పిల్లల్లో చెవిలో గులిమి ఎక్కువగా ఉందనో లేదా స్నానం చేయించేటప్పుడు వాటర్ వెళ్ళిందనో మనం ఇయర్ బడ్స్తో క్లీన్ చేస్తూ ఉంటాం. అసలు పిల్లల్లో అయినా పెద్దవాళ్ళల్లో అయినా earbuds అనేవి యూజ్ చేయకూడదు. దీనికన్నా ఒక పొడి క్లాత్తోని మనం ఇయర్ని పై పైన క్లీన్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ వాటర్ వెళ్తే ఏం చేయాలి? వాటర్ వెళ్తే ఎటువైపు వాటర్ వెళ్ళిందో అటువైపు తల వంచడం ద్వారా, అంటే గ్రావిటీకి వాటర్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అలా రాలేదు అంటే ఈ చెవి తాలూకా బయట భాగాన్ని వెనక్కి లాగడం ద్వారా చెవిలోని యూస్టాచియన్ ట్యూబ్ స్ట్రైట్ అయ్యి వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. అలాగే ఒక కాలితో గెంతడం ద్వారా, అంటే పిల్లల్లో ఒకవేళ కుడివైపు చెవిలో నీళ్లు వెళ్ళాయి అనుకోండి, కుడివైపు కాళ్ళ మీద ఒక కాలు మీద నించొని గెంతడం ద్వారా ఆ కదలికలకు చెవిలో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తుంది. వేడి కాపడం కూడా మనం ట్రై చేయొచ్చు. అసలు చెవి దానికి అదే క్లీన్ చేసుకునే గుణం ఉంటుంది. అంటే మనం నమిలే ప్రక్రియ ద్వారా మనం క్రంచీగా ఏమైనా తిన్నప్పుడు ఆ నమిలే ప్రక్రియలో చెవిలో ఏమైనా గులిమి కానీ వాటర్ కానీ ఉంటే స్లోగా దానికి అదే బయటకు వచ్చేస్తుంది ఆ కదలికల వల్ల. ఒకవేళ పెయిన్ కానీ ఏదైనా చెవిలోంచి ద్రవాలు వస్తున్నా, వినికిడి తగ్గినా తప్పకుండా డాక్టర్ని సంప్రదించండి.